Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కవిత బెయిల్కి సంబంధించినటువంటి టాపిక్ అండి. గత మార్చి పదిహేనున అరెస్ట్ కాబడినటువంటి కవిత, ఏ కేసులో, లిక్కర్ కేసులో అరెస్ట్ కాబడినటువంటి కవిత నిన్న అనగా ఆగస్టు ట్వంటీ సెవెంత్ రోజు రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి తిహార్ జైలు నుండి విడుదలైందండి. ఈ మధ్య అంటే నూట అరవై ఐదు రోజుల నుండి జైల్లో ఉన్నటువంటి కవితకి చివరికి బెయిల్ దొరకడము, బెయిల్ మీద తను బయటికి రావడం జరిగింది. ఇక్కడ మనము మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, కవితకి బెయిల్ వచ్చిన సందర్భంగా కొన్ని అంటే దుష్ట శక్తులు అనాలో, మరి వాళ్ళకి తెలివి ఉందని అనాలో, లేదా మాట్లాడాలని మాట్లాడతారనాలో తెలియదు. కానీ కాంగ్రెస్ బీజేపీకి చెందినటువంటి కొంతమంది ఏమంటారు వాళ్ళనంటే సన్యాసి వెధవలు అనుకోవాలి. వీళ్ళ మాటలు వింటుంటే ఎలా ఉందంటే వీళ్ళు న్యాయ వ్యవస్థని కూడా తప్పు పట్టేలా మాట్లాడుతున్నారండి. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, బెయిల్ అనేది రాజ్యాంగ పరంగా న్యాయపరంగా ఒక పౌరుడికి ఉండే హక్కు అండి. మరి ఇక్కడ కవిత చేసిన నేరము పెద్ద నేరం కాదు కదా అది, ఇంకా అది దానికి సంబంధించినట్టు ఏంటి నేరాలు కూడా రుజువు కాలేదు. మరి ఇలాంటి నేరాలలో కంపల్సరిగా ప్రతి పౌరునికి బెయిల్ అనేది వస్తుందండి. అసలు యాక్చువల్గా ఇప్పటికి ఇంత లేట్గా వచ్చింది బెయిలు, బెయిల్ అనేది రావడం జరుగుతుంది. ఏదో క్రూరమైన ఏదైనా పనులు అలాంటివి ఏదైనా శిక్షలు పడే వాళ్ళ అలాంటి వాళ్ళకి తప్పించేసి ప్రతి పౌరుడికి కూడా బెయిల్ అనేది రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు అండి. మరి కవిత బెయిల్ నుండి విడుదల కాగానే ఒక కాంగ్రెస్కు చెందినటువంటి ఒక మనిషి మాట్లాడతాడు, మహేష్ కుమార్ గౌడ్. ఏమంటాడు? బీజేపీ టీఆర్ఎస్ సారీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయని మాట్లాడతాడండి. వీళ్ళిద్దరు ములాఖాత్ అవ్వడం వల్లనే ఆ కవితకు బెయిల్ వచ్చింది, బీజేపీ వాళ్ళే బెయిల్ ఇప్పించారన్నట్టు వాళ్ళు మాట్లాడతారు. ఇక ఇంకొక అపర మేధావి ఏం మాట్లాడతాడో అతనికే తెలియదు, సబ్జెక్టు లేని ఫెలో అనుకోవాలి. సరే, మన దరిద్రానికో మనకేందో తెలియదు. ఈరోజు అతను హోంశాఖ సహాయ మంత్రిగా సెంటర్లో ఉన్నాడండి. మరి ఈ మేధావి ఏం మాట్లాడతాడు అంటే, ఈరోజు కవితకు బెయిల్ రావడానికి ముఖ్య కారణం అంట కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసిపోయాయంట, అందుకే బెయిల్ వచ్చిందని చెప్పేసి. అంటే బెయిల్ అనేది పార్టీలు ఇప్పిస్తాయండి, బెయిల్ అనేది పార్టీలు ఇప్పిస్తాయా? మరి అలా చెప్పుకుంటూ పోతే ఓటుకు నోటుకు దొంగ రేవంత్ రెడ్డికి ఎవరు ఇప్పించారండి బెయిలు? మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడుకి ఎవరు ఇప్పించారండి బెయిలు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది లీడర్లు అండి, కార్తీ చిదంబరం కావచ్చు, చిదంబరం కావచ్చు, ఇలా ఎంతోమంది వేల మంది లీడర్లు ఈరోజు చాలామంది జైలుకు వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చారండి. మరి వాటికి ఆ టైంలో ఎవరు ఇప్పించారండి బెయిలు?
అంటే ఇక్కడ న్యాయ వ్యవస్థ, ఇండియాలోనే అత్యున్నత న్యాయ వ్యవస్థ అయినటువంటి సుప్రీంకోర్టు తీర్పుని కూడా తప్పు పట్టేలా ఈ అపర మేధావులనాలో అపర సన్యాసులనాలో వీళ్ళని తెలియట్లేదు. వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, తీర్పును స్వాగతించకపోయినా పర్వాలేదండి, అది మీ ఇష్టం అది, కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని తప్పు పట్టేలా మీరు మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఇది మీరు న్యాయ వ్యవస్థను కించపరచడంతో సమానము. ఇక్కడ బండి సంజయ్, నీకు తెలియనిదేముంది? ఇప్పుడు మీ అధికారంలో ఉన్నప్పుడే కదా కార్తీ చిదంబరం, చిదంబరం లాంటి వాళ్ళు జైలుకి వెళ్ళి బెయిల్ మీద వచ్చారు. అంటే వాళ్ళకి బెయిల్ ఎవరు ఇప్పించారండి? మీరు ఇప్పించారా? మరి చంద్రబాబు నాయుడుకి ఎవరు ఇప్పించారండి? మీరు ఇప్పించారా? ఓటుకు నోటు దొంగ, ఈ రోజు మన స్టేట్కి సీఎంలా ఉన్నటువంటి ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి కూడా ఆ ఓటుకు నోటు దొంగ కేసులో వెళ్ళి బెయిల్ మీద వచ్చిన వాడే కదా, అతనికి ఎవరు ఇప్పించారండి? మరి జగన్కి ఎవరు ఇప్పించారండి? ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్ని ఉదాహరణలు లేవు. ఏదైనా ఉంటే మీరు రాజకీయంగా ఏదైనా ఉంటే మీరు వాటితో మాట్లాడండి, కానీ ఒక న్యాయ వ్యవస్థను కించపరిచేలా మాట్లాడడం మాత్రము ఇది మీ స్థాయికి తగదు. ఆలోచించి మాట్లాడడం అనేది చాలా ముఖ్యము, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో ఇక్కడ కవితకి బెయిల్ రావడం అనేది అది సాధారణ ప్రాసెస్ మాత్రమే. యాక్చువల్గా బెయిల్ అనేది వంద రోజుల లోపట్టే మ్యాక్సిమం వస్తుందండి. ఇక్కడ కవితకి నూట అరవై ఐదు రోజుల టైం పట్టింది. అసలు యాక్చువల్గా ఈ కేసులో ఈడీ అయినా సిబిఐ అయినా ఎలాంటి ఆధారాలు పెట్టలేదనే కదా సుప్రీంకోర్టు చెప్పింది. ఇన్ని రోజులు తనని ఎందుకు జైల్లో పెట్టారనే కదా సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది సిబిఐ ఈడీకి. మరి మీకు అవి ఆ మాటలు మీకు వినబడలేదా, లేదా మీరు వినలేదా? వినంది చెయ్యంది మీరు ఒక న్యాయ వ్యవస్థను ఎలా తప్పు పట్టి మాట్లాడతారు? సో ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మేము ఏది మాట్లాడితే పబ్లిక్ నమ్ముతారనో, లేదంటే ఏదో మేదేమో మేము ఏదో పవర్లో ఉన్నాం, మేము చెప్పిందే వేదం అన్నట్టు మాట్లాడితే ఈరోజు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారేమో, కానీ మీరు ఇలానే మాట్లాడుతూ పోతే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంటుంది, గుర్తు పెట్టుకోండి. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. అది నిన్నటితో కూడా మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయిందండి. సో ఎప్పటికైనా న్యాయము అనేది గెలవడము కంపల్సరీ, అది జరుగుతుంది. ఇలా జరిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా న్యాయ వ్యవస్థను మనం తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే ఫైనల్గా అంతిమ జడ్జిమెంట్ ఇచ్చేది సుప్రీంకోర్టు. వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ని మీరెవరండి తప్పు పట్టేది? కాబట్టి మీరు ఇప్పటికైనా క్షమాపణలు కోరి క్షమాపణలు కోరి నాకు కాదు, కవితకు వీళ్ళకు కాదండి, న్యాయ వ్యవస్థను క్షమాపణలు కోరాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. ఇలా మీరు ఒక ఒక మామూలు పదవిలో ఉన్న వాళ్ళు కాదు, మీరు ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న వాళ్ళు. మీరే ఇలా మాట్లాడితే మిమ్మల్ని చూసి సాధారణ ప్రజానికం ఏం మాట్లాడుకుంటారండి? మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సాధారణ ప్రజానికానికి? ఒక్కసారిగా ఆలోచించండి. ఇది మీరు మాట్లాడింది చాలా చాలా తప్పు. నా ఛానల్ తరఫున నేను దీన్ని ఖండిస్తున్నానండి. వీవర్స్, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా గంట బటన్ ప్రెస్ చేయకపోతే గంట బటన్ ప్రెస్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి, నన్ను బాగా సపోర్ట్ చేయండి. నేను మీకు మంచి మంచి టాపిక్లతో మీ ముందుంటానండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.